ఉమ్మడి సర్వే చేయడం జరిగింది. ఉమ్మడి సర్వే చేసి ఏదైతే రిపోర్ట్ తెల్లాపూర్ సంబంధించిన మూడు చెరువులకు సంబంధించిన మేలచెరు, వనంచెరు, తెలికుంట ఈ మూడు చెరువులకు సంబంధించిన కబ్జాల గురించి ఎక్కడ కబ్జాలు అయినాయి, ఏ సర్వే కబ్జా అయింది అనేది టోటల్ రిపోర్టు ఆ బిల్డర్ ఏదైతే ఏర్పాటు చేసుకున్న కంపెనీ పేర్లతో సహా మరి ఇది ఎన్జిటి చెన్నై కోర్టుకు మరి నివేదిక ఇవ్వడం జరిగింది. వాళ్ళు దీని ప్రకారం 21/7/2019 నాడు మరి చెన్నై బృందం తెల్లాపురం వచ్చి ఈ తెల్లాపురం మూడు చెరువులు మరి ఇక్కడ వాళ్ళు నిర్ధారణ చేయడం జరిగింది. దాంట్లో మరి వాళ్ళు నిజంగానే అక్కడ కబ్జాలు అని చెప్పేసి వాళ్ళు కూడా ఒక నిర్ధారణ చేసుకొని పోవడం జరిగింది. వాళ్ళు పోయిన తర్వాత ఏదైతే ఎన్జిటి ట్రిబ్యునల్ కోర్టు చెన్నైలో వాళ్ళు అక్కడ వాదనలు వచ్చిన తర్వాత వాళ్ళు ఒక రిపోర్ట్ బయటికి పంపించడం జరిగింది. ఎన్జిటి నుంచి ఎల్ఏఎస్, నేవీ గార్డెన్, సంకల్ప, ముప్ప ఇట్లా కొన్ని ఇండస్ట్రీలు, కొన్ని కంపెనీలు మరి వాళ్ళు బిల్డర్స్ కబ్జా చేయడం జరిగిందని చెప్పేసి వాళ్ళు ఒక కోర్టు ద్వారా బయటకు విడుదల చేయడం జరిగింది. దీని ప్రకారం మరి ప్రతి ఒక్కటి కూడా నేను ఇవల్ల మరి హైడ్రా కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళు కూడా అక్కడ ఉన్న ఈ హైడ్రా బృందం కూడా వెంబడే మేము 2 వారాల్లో వచ్చి అక్కడ అంతా టోటల్ ఎంక్వైరీ చేస్తాం. ఎంక్వైరీ చేసిన ఈ రిపోర్ట్ ప్రకారం ఎక్కడైతే కబ్జాలు జరిగాయో, ఏ సర్వమాలు అయితే కబ్జాలు చేసిరో, బిల్డింగ్ కట్టిరో వెంబడే డిస్పర్సల్ చేస్తాం. ఆ ప్రభుత్వం సంబంధించిన జాగా అంతా మా ఆధీనం తీసుకోవడం చెప్పేసి ఇక్కడ మాట్లాడడం జరిగింది. మా తొందరగా వాళ్ళు వచ్చి ఈ తొందర నేను వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటూ చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నా. ఇప్పుడే ఇక్కడ తెల్లాపురం చెరువు సంబంధించిన కబ్జాల గురించి ఇక్కడ హైడ్రా కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళు కూడా మాటిచ్చారు, ఒక 2 వారాలలో వచ్చి మేము అక్కడ పర్యవేక్షణ చేస్తాం, ఎంక్వైరీ చేస్తాం. చేసిన తర్వాత ఏ సర్వం మీద ఎంక్రోచ్మెంట్ అయ్యారో, బిల్డింగ్ కట్టిరో అవన్నీ డిస్మెంటల్ చేస్తాం. ఆ భూమిని అంతా ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవడం చెప్పి మరి ఇక్కడ వాళ్ళు చెప్పడం జరిగింది. మరి తొందరలో వారు వచ్చి మరి ఇలాంటి చర్యలు తెల్లాపురంలో ఉన్న బిల్డర్ల మీద చర్యలు తీసుకుంటూ, ఎవరైతే కబ్జా చేశారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఆ ప్రభుత్వం భూమిని మరి ప్రభుత్వానికి చెందేలా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నా.